హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన టెర్రస్ గార్డెన్ నుంచి వచ్చిన వాటితో అయితే నేను బజ్జీలు అయితే చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఓమాకండి. వీటితో అయితే బజ్జీలు చేస్తున్నాను. ఈవినింగ్ స్నాక్స్, పిల్లలు ఇంకా స్కూల్ నుంచి వచ్చేస్తారు కదా అనేసి వాళ్ళ కోసం అయితే ఇలా బజ్జీలు అయితే చేస్తున్నాను. ఇలా ఓమాకులు అయితే తెంపానండి. ఇంకా వీళ్ళు ఫస్ట్ టైం అనమాట తినడమో, తింటారో లేదో తెలీదు. ఇవైతే తెంపాను. ఇవి వచ్చేసి చిన్న మిరపకాయ బజ్జీలు అండి. నేను ముందు వీడియోలో హార్వెస్ట్ చేశాను కదా, వీటితో బజ్జీలు చేస్తాననేసి, అవి ఇవే అండి. ఇవి ఐదైతే ఉన్నాయి. చూడాలి కారం ఉంటాయో లేవో చూడాలి. కానీ చాలా చిన్నగా ముద్దుగా అయితే ఉన్నాయి. వాటితో బజ్జీలు చేసుకోవాలనిపించింది, అందుకే చేస్తున్నాను. వీటితో అయితే ఇలా బజ్జీలు అయితే చేస్తున్నాను. ఇవన్నీ ఇలా నీట్గా అయితే వాటర్లో అయితే కడిగేసి పక్కనైతే పెడుతున్నాను. ఈ మిరపకాయ బజ్జీలు వచ్చేసి ఇందులో నుంచి కాట్ అయితే పెట్టేసి అందులో ఉన్న సీడ్స్ అయితే బయటికి తీసేసేయాలండి. కానీ అవి పట్టుకొని కట్ చేస్తుంటే చాలా ఘాటు అయితే వస్తుంది. శనగపిండిలో కొంచెం ఉప్పు, కొంచెం కారము, బేకింగ్ సోడా, కొంచెం బియ్యం పిండి వేస్తే క్రిస్పీగా అయితే వస్తాయండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మిరపకాయల బజ్జీ పిండి ఎలా ఉంటుందో అలా అయితే కలుపుకోవాలండి. కడాయిలో అయితే ఆయిల్ పోసుకొని హీట్ అయితే చేసుకోవాలి. ముందుగా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలండి. ఇవి కట్ చేసుకునే మిరపకాయ బజ్జీని ఇలా అయితే ఇందులో డిప్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి, పిండి గట్టిగా ఉండాలి. ఒక సైడ్ ఇలా ప్లేట్కి ఇలా రాస్తే అక్కడైతే కొంచెం మిరపకాయ అయితే కనిపిస్తుంది, అలానే బాగుంటుందండి. కానీ ఒక బాల్ లాగా అయితే ఉందండి, అసలుకి చాలా మంచిగా అనిపించింది. నాకైతే మిరపకాయ బజ్జీలు చాలా ఇష్టమండి. మిరపకాయ బజ్జీలు అంటే అందరికీ ఇష్టం కదా, ఎవరికి ఇష్టం ఉండదు, అందరూ తింటూ ఉంటారు. కానీ ఎక్కువ తింటే గ్యాస్ ప్రాబ్లం అనేసి అంటూ ఉంటారు. కానీ ఆ మిరపకాయ బజ్జీలను అయితే అస్సలు వదిలిపెట్టారు. ఇంకా వర్షం వచ్చింది అంటే అవుట్ సైడ్లో తినాల్సిందే అందరూ. నేనైతే అన్నీ ఇంట్లోనే అయితే ప్రిపేర్ చేసుకుంటాను. మార్కెట్కి వెళ్ళినప్పుడు కంపల్సరీగా అయితే మిరపకాయ బజ్జీ మిరపకాయలు తెచ్చుకుంటాను. ఇలా అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. ఇప్పుడు ఈ మిరపకాయ కూడా వచ్చేసి నాకే అండి. మా సార్ కూడా ఒకటి రెండు తింటారు, ఇంకా మిగతావన్నీ నేనే తినేస్తానమాట. నాకు అంత ఇష్టము. చూడండి, ఇలా అయితే వేసేసుకొని అటు ఇటు మీడియం ఫ్లేమ్లో అయితే కాల్చుకోవాలి. ఇవైతే చాలా బాగున్నాయండి. ఏదో బాల్ టైప్లో ఉన్నాయి కదా, ఎగ్ బజ్జీ అంటారు చూడండి, అలా అయితే ఉన్నాయి. ఇలా రెండు సైడ్లో అయితే కాల్చుకోవాలి.
బియ్యం పిండి వేయడం వల్ల క్రిస్పీగా అయితే వస్తాయండి. కారం ఎందుకు వేసామంటే శనగపిండి అయితే కొంచెం సప్పగా ఉంటుంది కాబట్టి కారం వేస్తే కొంచెం టేస్ట్ అయితే వస్తుందన్నమాట. చూడండి, అటు ఇటు కలుపుకుంటూ కొంచెం ఇలా అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయి కదా, చిట్టి చిట్టి మిరపకాయ బజ్జీలు బాగున్నాయి కదా.
రంగ రంగ చోలి వాలి రంగుల రంగేలి వాలి దిల్ దిల్ పైసే వాలి ఐనే వాలి ఓడి రంగ రంగ చోలి వాలి రంగుల రంగేలి వాలి దిల్ దిల్ పైసే వాలి ఐనే వాలి ఓడి నూలు పచ్చ బతుకమ్మ ముద్దుల గుమ్మ
ఇప్పుడు వచ్చేసి ఓమ బజ్జీలండి. ఇవి కూడా మంచిగా కడిగేసుకొని ఇలా పిండిలో అటు ఇటు ముంచేసి ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవడం అండి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
లాయి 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 రే చక్కని బొమ్మ
ఇలా అన్నీ వేసేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ అయితే కాల్చుకోవాలి.
నూలు పచ్చ బతుకమ్మ ముద్దుల గుమ్మ లాయి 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 రే అందాల బొమ్మ నిల్లు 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 బతుకమ్మ తెల్ల తెల్ల కడియాల.
ఇవి రెండు అయితే మన టెర్రస్ పై నుంచి వచ్చాయండి. ఇంకా కొంచెం పిండి మిగిలింది అనేసి ఇంట్లో అయితే ఆలు ఉందండి, ఆలు బజ్జీలు కూడా చేద్దామనేసి అవి కూడా అయితే సన్నగా అయితే కట్ చేశాను. పిల్లలకైతే ఆలు బజ్జీ అయితే ఇష్టమండి. ఇప్పుడు ఇవి ఓమ బజ్జీలు తింటారో లేదో తెలీదు, అందులో ఉన్న మళ్ళీ ఆకునైతే తీసి పడేస్తారు. ఇవి హెల్త్ కూడా చాలా మంచిదండి, కానీ ఎక్కువ తింటే మళ్ళీ వేడి చేస్తాయి. చూడండి ఇలా అయితే ఆలుగడ్డని ఇలా కట్ చేసేసుకొని పిండి మిగిలింది కదా అందులోనే ఆలు బజ్జీ కూడా వేసేస్తున్నాను. పిల్లలైతే ఇష్టంగా అయితే తింటారండి ఈ ఆలు బజ్జీని. సాస్ ఉంటుంది కదా, సాస్లో అయితే పెట్టుకొని అయితే తింటారు. ఇవి కూడా అయితే అన్నీ ఇలా అయితే వేసేసుకున్నాను. ఇంకొంచెం పిండి మిగిలితే అలానే ఉండలు ఉండలుగా అయితే వేసేసాను అనమాట. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా అయితే మన ఇంట్లో ఉన్న వాటితో కూడా చేసుకోవచ్చండి. ఆలు అయితే కంపల్సరీ అందరికీ ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఇలా పిల్లలకి రాగానే ఇలా ఈవినింగ్ స్నాక్స్ అయితే చేసి ఇవ్వచ్చు. చూడండి, శనగపిండితో మూడు వెరైటీస్ అయితే చేశాను, మూడు బజ్జీలు అయితే చేశాను. ఒకటి మిరపకాయ బజ్జీ, ఓమ బజ్జీ, ఆలు బజ్జీ అయితే చేశానండి. ఇంకా ఫైనల్గా అయితే దీనిపైన కొంచెం మసాలా అయితే వేసేసేసి ఆనియన్స్ వేసి కొత్తిమీర వేసుకొని తింటే చాలా అయితే బాగుంటుందండి. ఏంటి మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకండి మీరు కూడా ట్రై చేయండి. చూడండి మొత్తానికైతే ఈరోజు మూడు బజ్జీలు అయితే చేసేసాను ఇంట్లో. ఆలు బజ్జీ, ఓమ బజ్జీ, మిరపకాయ బజ్జీలు. మా పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తిన్నారండి. నేనైతే ఫస్ట్ అయితే మిరపకాయ బజ్జీని అయితే టేస్ట్ అయితే చేస్తాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం. అమ్మో కానీ తిన్నానండి, చాలా అయితే కారం ఉంది. అందులో గింజలు తీసేసినా కానీ చాలా అయితే కారం ఉంది. మా బాబు కూడా ఇష్టము, కానీ తిన్నాడు. కారం ఉంది మమ్మీ అంటే ఇంకా పైది ఉంటుంది కదా, ఆ బజ్జీ మాత్రం తినేశారు. స్కూల్ నుంచి రాగానే ఇలా స్నాక్స్ పెట్టేసి స్ప్రైట్ ఉంటే స్ప్రైట్ కూడా పోసానండి. ఈవినింగ్ అయితే ఇలా ఇష్టంగా అయితే తిన్నారు. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.